నీ మతం మార్చడానికి రాలేదు ఆయన. చాలామంది కంగారు పడిపోతున్నారు ఈ రోజుల్లో, మతాలు మారిపోతాయి, మతాలు మారిపోతున్నాయి. ఎవడా మతం మార్చుకుంది? మనసులు మారుతున్నాయి, జీవితాలు మారుతున్నాయి, బ్రతుకులు మారుతున్నాయి. ఒకప్పుడు త్రాగి రోడ్డు మీద పడిపోతున్నాడు, ఈ రోజున యేసుప్రభుని చక్కగా మార్పు చెంది కుటుంబాన్ని ప్రేమిస్తున్నాడు, సంఘాన్ని ప్రేమిస్తున్నాడు, సమాజానికి మేలుకరంగా ఉన్నాడు. ఒక ఒకప్పుడు అక్రమంగా బ్రతికిన వాడు ఈ రోజున ప్రభువుని అంగీకరించి తన యొక్క శక్తి సామర్థ్యాలు సమాజం కోసం వినియోగిస్తున్నాడే. ఏం మారుతుంది అంటే కలుషితమైన వాతావరణం నుంచి విడుదల పొంది పవిత్రత దిశగా సాగిపోతున్నారు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
ఆచారాలు మారుస్తారు, సాంప్రదాయాలు మారుస్తారు, మా దేశాన్ని పాడు చేస్తున్నారు, మీరు మతం మారుస్తున్నారు అన్నాడు ఆయన. వినండి జాగ్రత్తగా. నేనేమన్నానంటే, లేదు లేదు, మేము మతాన్ని మార్చము, ఆచారాలు సాంప్రదాయాలు మార్చము, మాకు బైబిల్ అలాంటి విషయం మీద ఆజ్ఞ ఇవ్వలేదు. ఆచారాలు మార్చమని, మతం మార్చమని, సాంప్రదాయం మార్చమని బైబిల్ చెప్పనే లేదు. మరి చెప్పకుండా ఇవన్నీ ఎలా మారుస్తున్నారు అన్నాడు కోపంగా. అప్పుడు నేను అన్నాను, ఇప్పటి వరకు ఏ మతం ద్వారా కానీ, ఏ రాజకీయ పార్టీ ద్వారా కానీ, ఏ సేవా సంస్థ ద్వారా కానీ, ఏ పోలీస్ వ్యవస్థ ద్వారా కానీ ఇంతవరకు తాగుబోతులు మారలేదు, నరహంతకులు మారలేదు, శాడిస్టులు మారలేదు, పేకాటగాళ్ళు మారలేదు, మంత్రగాళ్ళు మారలేదు. కానీ బైబిల్ పట్టుకొని ఎందరో దొంగలు మారారు, ఎందరో వ్యభిచారులు మారారు, ఎందరో నరహంతకులు మారారు, మంత్రగాళ్ళు మారారు, శాడిస్టు మగుళ్ళు మారారు, పేకాటగాళ్ళు మారారు. బ్రతుకులను మార్చిన గ్రంథం ఇది, మతాన్ని మార్చే గ్రంథం కాదు.